కోరుతున్నాం. కొప్పినేడి కృష్ణ గారు ఉప సర్పంచ్ లోసరి గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను. కొల్లా శ్రీనివాస్ గారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను. గుద్దల సూర్యనారాయణ గారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను. పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. నాగిడి ముత్యాలరావు గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. బర్రె నెహ్రూ గారు ఎక్స్ఎంపీ గారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను. బొడ్డు మోహన్ గారు సర్పంచ్ దొంగపండి వారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను. కుక్కల తారక రామారావు గారు టీడీపీ నాయకులు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను. గుద్దల సీతయ్య గారు బీజేపీ కోరుతున్నాను. యాటో నారాయణరావు గారు బీజేపీ పార్టీ అధ్యక్షులు నారాయణకులు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
అలా నుంచండి, అలా నుంచండి అందరూ.
గుద్దల వెంకటేశ్వరరావు గారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను. బర్రె నెహ్రూ గారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు, పెద్దలు, అధికారులు, అలా నమస్కారం అండి. ఈ రోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం మనం ముఖ్యంగా కండక్ట్ చేసుకోవడానికి కారణం ఈ మన ప్రజాప్రతినిధులు, పెద్దలు వారి ద్వారా తెలుసుకున్నాము. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా కోరుతున్నాను.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకుని ఇది మంచి ప్రభుత్వం అన్న కాన్సెప్ట్ మీద ఈరోజు సభ జరగడం జరుగుతుంది. ఈ సభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన భీమవరం శాసనసభ్యులు కొంచెం వెనకబడ్డది. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల్లోనే మౌలిక వసతుల రూపంలో స్పీడ్గా ఉండటం మనం చూసాం. ఇంకా కొన్ని స్పీడ్గా ఉండాలంటే ఇప్పుడు వరదలు ఇలాంటి అవాంతరాలు ఏర్పడటం వల్ల కొంచెం లేటుగా పుంజుకుంటుంది. ఇప్పుడు మన 3 గ్రామాల్లో ఉన్న మన శాసనసభ్యులు గారు ముందుండి నడిపించాలని నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇది మంచి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన పూర్తయిన సందర్భంగా ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మనం చేసిన ఈ రాష్ట్ర ప్రజలకు చేసిన మంచి పనుల్ని ఏ విధంగా మనం ప్రభుత్వం నడుస్తుంది. మరి మొన్న 24 ముందరున్న వైఎస్ఆర్ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా పరిపాలించింది అనేది ఒక ప్రజల్లో తీసుకెళ్లడం కోసం ఈ కార్యక్రమం. ఇది ప్రజావేదిక. ఈ ప్రజావేదిక నుంచి శాసనసభ్యుల వారు మీ అందరికీ కూడా సచివాలయ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ కలిపి మన పాంప్లెట్స్ ని ప్రతి ఇంటింటికి, ప్రతి మనిషికి మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా ఈ వారం రోజులు చేయడం కోసం ఈ కార్యక్రమం ఈ రోజు భీమవరం మండలం లోసరిలో తొలిసారిగా జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశించి మన శాసనసభ్యులు వారు ఏమేమి కార్యక్రమం చేసాము ఈ 100 రోజులు అనేది ఆయన వివరంగా చెబుతారు. ఈలోగా మన గ్రామస్తులు ఎవరైనా ఉంటే కనుక ఈ లోసరి గ్రామంలో మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా ఏదైనా ఉన్నా సరే మాట్లాడే అవకాశం ఉంటే ఎవరన్నా మాట్లాడాలని కోరుతున్నాం. అలాగే మరి మండల జనసేన అధ్యక్షులు మోగా శ్రీనివాస్ గారు మాట్లాడాలని కోరుతున్నాం.
నమస్కారం. ఇది మంచి ప్రభుత్వం ఎందుకు అనేది 100 రోజుల్లో అతి వేగంగా చాలా కార్యక్రమాలు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వం మన రాష్ట్రాన్ని అట్టడుగు స్థానానికి తీసుకుపోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ బీజేపీ కూటమి కలిసి మనం చాలా పనులు చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని మనం గుర్తు చేసుకోవడం కోసమే ఈ 100 రోజులు చాలా దిగ్విజయంగా ముందుకు వచ్చామని చెప్పేసి అనుకుంటున్నాం. కాకపోతే గత ప్రభుత్వం మనల్ని చాలా ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాల్ని అట్టడుగు స్థానాలకు తీసుకుపోయిన మాట కూడా వాస్తవమే. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు 3,000 రూపాయల పెన్షన్ని ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు ఫస్ట్ నెలలోనే ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇలాంటి కార్యక్రమాలు చాలా చేసుకున్నాం. కాకపోతే మండలంలో చాలా ఉండుకొని డ్రైనేజీ వ్యవస్థ కానీ, వాటర్ సమస్య కానీ అన్నీ కూడా మన శాసనసభ్యులు దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన అతి త్వరలోనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తామని చెప్పేసి అన్నారు. ఈ వేదికని, ఈ అవకాశం కల్పించినటువంటి ఈ గ్రామ పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రజలందరికీ, ఇతర ప్రజాప్రతినిధులందరికీ, ముఖ్యంగా సభాధ్యక్షులు గ్రామ సర్పంచ్ వారికి, గౌరవ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, ఇతర అన్ని జనసేన పార్టీకి సంబంధించిన అందరు పార్టీలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందన తెలియజేస్తున్నాను. మనకి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజులు అయిన తర్వాత ఇందులో చేసుకున్న మంచిని ప్రజలకి దగ్గర తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మనకి వరదలు ఎక్కువ సమయం పోయినా కానీ మనకి పెన్షన్లు వగైరా కార్యక్రమాలు ఇదివరకు నుంచి ప్రభుత్వానికి భిన్నంగా 1వ తారీఖున సచివాలయ సిబ్బందితో ఇవ్వడం జరిగింది. అలా మిగతా కార్యక్రమాలు కూడా సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఏకదాటిగా ముందుకు వెళ్ళే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తూ, మా ఈ డిపార్ట్మెంట్ నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా సమస్యలు వచ్చిన ఏళ్ళ గ్రామస్తులకి మా దృష్టిలో పెడితే వెంటనే త్వరితగతిన పరిష్కరించి విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఎక్కడా కూడా ఆయన దగ్గరికి వెళ్ళాలంటే వేరే వాళ్ళు తీసుకెళ్లే పరిస్థితి లేదు. ఎక్కడా కూడా నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలు కానీ మీ వ్యక్తిగత సమస్యలు తీసుకునే విధంగా మన శాసనసభ పనిచేస్తారు. అదంతా మీరు అంతా గమనించాలని కోరుకుంటూ, అలాగే మండల ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ కౌలు పృథ్వీని మాట్లాడాలని కోరుతున్నాం.
మరి భీమవరం మండలం లోసరి గ్రామం చేసినటువంటి మరి శాసనసభ్యులు గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి తెలుగుదేశం పార్టీ కోళ్ళ నాగేశ్వర గారికి, అలాగే అధికారులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయింది. ఈ 100 రోజుల్లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏదైతే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఏదైతే పిలుపునిచ్చారో అదే రీతిలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కానీ మరి సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు బేస్ చేసుకుంటూ మరి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నడవడం జరుగుతూ ఉంది. మరి విజయవాడలో జరిగినటువంటి వరద ప్రాంతంలో నారా చంద్రబాబు నాయుడు గారు బస్సులో ఉండి 10 రోజుల్లో అక్కడిని మరి మొత్తం చక్కదిద్దినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే రీతిలో ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజల కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తామని చెప్పి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భీమవరం మండలం పశ్చిమ గోదావరి జిల్లా లోసరి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ లోసరి గ్రామ ప్రథమ పౌరుడైనటువంటి రామాని శివాజీ వర్మ గారికి మరియు మన భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, అధికారులకు, వేదిక మీద ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి తరపున విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం అంటే మనం వస్తూ ఉంటే లోసరి బ్రిడ్జి దగ్గర ఈ ఏరులోని నీరు పారుతుంది, ఈ టేబుల్ మీద గ్లాసులోనే నీరుంది, కానీ దాన్ని మనం మురికి నీరు అంటాం, దీన్ని మంచి నీరు అంటాం. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం తేడా ఎందుకు పెట్టుకున్నాం? ఈ టైటిల్లోనే ఇది మంచి ప్రభుత్వం. అంతకుముందు కూడా ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్ల మెజార్టీతో ఒక ప్రభుత్వం, ఒక రాక్షస పాలన, ధృతరాష్ట్ర కౌగిలి పాలన ఈ రాష్ట్రంలో మనం అందరం కూడా సవి చూసాం. సవి చూసినప్పుడు అది దుర్మార్గపు పాలన, అని చెప్పుకొని ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఎమ్మెల్యేకి కూడా అంతకు ముందు రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎప్పుడు లేనటువంటి మెజార్టీని ప్రతి ఒక్కళ్ళు ఇచ్చారు. అంటే దుర్మార్గపు పాలనని ఇంటికి సాగనంపాలి. అటువంటి దుర్మార్గపు దుష్టయ పాలనని చర్మగీతం పాడి ఇవాళ మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం, ఇది ఎన్డీఏ ప్రభుత్వం. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, మహానుభావుడు. ఈ లోసరి గ్రామంలో ఆయన మననం చేసుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే ఈ లోసరి గ్రామం నుంచి జాతీయ రహదారి వెళ్ళింది. ఈ భారతదేశంలో రవాణా వ్యవస్థను మెరుగుపరచాలి అని చెప్పి ఈ భారతదేశానికి జాతీయ రహదారులు పరిచయం చేసి అత్యంత వేగవంతమైనటువంటి రవాణా వ్యవస్థకు మొట్టమొదటిగా అంకురార్పణ చేసినటువంటి మహానుభావుడు. ఆయన ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు, ఆయన పార్లమెంటులో తర్వాత నా హస్తికలు గంగా నదిలో కలిపిన తరువాత నా చెవిని ఆ నీటి దగ్గరకు ఆంచితే నా చితాభస్మం నుంచి కూడి భారత్ మాతకి జై అనే నినాదం వస్తుంది. అంటే చనిపోయే వరకు కూడా ఈ దేశం కోసమే బతకాలి అనేటువంటి ఒక విషయాన్ని మనందరికీ చెప్పడం కోసం ఆయన చెప్పినటువంటి విషయం. ఈ భారతదేశంలో ప్రభుత్వాలు అస్థిరత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా సరే అది కాంగ్రెస్, సిపిఎం, ఇంకొకటా ఇంకొకటి అని చూడకుండా ఆయన భుజం కాసి ప్రభుత్వాన్ని నిలబెట్టి ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టినటువంటి నిర్దేశకుడు. 2020 అని చెప్పి ఎప్పుడో చెప్పినటువంటి ఒక ఆంధ్రప్రదేశ్, నవ్యాంధ్రప్రదేశ్ అని.
ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే రాష్ట్ర నాయకులు కోళ్ళ నాగేశ్వరరావు గారికి, అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే తిరుమల దేవస్థానం కోరుకొని ఈ రోజు 11 రోజులు ఈ రోజు నుంచి దీక్ష మొదలెడుతున్నారు. ఆయనకి పాదాభి వందనాలు శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. అలాగే అభివృద్ధి కార్యక్రమంలో 100 రోజుల అభివృద్ధి కార్యక్రమం బాగా జరుగుతుంది. మనకి అదృష్టం ఏంటంటే మన ఎమ్మెల్యే గారు ఇంకా అభివృద్ధిని తీసుకెళ్తారు. ఎందుకంటే ఉదాహరణ చెప్తాను, మన పవన్ కళ్యాణ్ గారు గ్రామాభివృద్ధి సీఎంగా మినిస్టర్గా ఉండి గ్రామాలకి ప్రతి గ్రామానికి ఏ గ్రాంట్ కావాలన్నా ముందు మన ఎమ్మెల్యే గారు అంజిబాబు గారి ద్వారా వెళ్తాయి. ఎందుకంటే ఆయన పోటీ చేసిన నియోజకవర్గానికి నాది కాదు, మీరు నా కింద మీరు ఉన్నారని అంజిబాబు గారి ఇంటికి వచ్చి ఆయనకి ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చి మరి పెట్టినందుకు మన నియోజకవర్గం ఎంతో డెవలప్ అవుతుందని కోరుకున్నా. అలాగే మున్సిపాలిటీ మంత్రి గారు మన నారాయణ గారు కూడా ఆయనకి తోడుగా ఉన్నారు. మున్సిపాలిటీ నుంచి కానీ ఏ నుంచైనా మన 175 నీరు వచ్చినట్టు ఏ ఎమ్మెల్యే గారు తేరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అభివృద్ధి కార్యక్రమంలో మరి అంజిబాబు గారు ముందుకు తీసుకెళ్తారని మరి ఒకసారి తెలియజేసుకుంటూ ఇంత అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సెలవు.
ఏర్పడి 100 రోజుల సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎమ్మెల్యే గారికి, ఈ సభకు ఇచ్చేసిన నాయకులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం 100 రోజులు చేసే ప్రోగ్రాంలో భాగంగా మరి ఇమ్మీడియట్గా మరి డిఎస్సి కండక్ట్ చేయటం, అదేవిధంగా మరి భూమి హక్కు అంటే మన భూమి మీద ప్రభుత్వం పెత్తనమో లేకపోతే వేరే వాళ్ళ పెత్తనమో లాంటివి ఉంటే చట్టాలను తీసుకొచ్చి మరి హింసకు గురి చేసినటువంటి మరి జగన్ రెడ్డికి మరి స్టార్టింగ్లోనే రద్దు చేస్తూ ఈ విధంగా ఏ ప్రభుత్వం ఏమైతే మాట ఇచ్చిందో ఆ మాటలను నెరవేర్చుకునే ప్రభుత్వంగా ఈరోజు చెప్పుకోవడానికి కావలసినంత మెటీరియల్ తోటి ఈ 100 రోజుల కార్యక్రమాన్ని కండక్ట్ చేసి ప్రజల ముందుకు వెళ్ళమని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం మనం పంపడం జరిగింది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు అన్ని వివరంగా చెప్తారు. మనకి జగన్ ప్రభుత్వంలో కండక్ట్ చేసిన మీటింగులను ఒకసారి చూస్తే, మన మీటింగులను ఒకసారి చూస్తే మనం ప్రభుత్వం ఏ విధంగా పంపిందో ఈ విధంగా నేను కార్యక్రమాలు చేశాము, ఇది పబ్లిక్లో చెప్పండి అని పంపడం జరిగింది. అలా చెప్పుకోవడానికి మనకు కావాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. కానీ గతంలో నేను ఒక మీటింగ్ అబ్జర్వ్ చేశా, వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారో తెలియదు, ఏం చేశారో చెప్పుకోలేని పరిస్థితి. అంటే ప్రభుత్వం అంటూ ప్రజల ముందుకు వెళ్ళిన తర్వాత ప్రజలకి చేసింది చెప్పాలి, ప్రజలకి ఏమి చేయబోతున్నామో చెప్పాలి, ప్రజలకు కావలసిన సమస్యలు తెలుసుకోవాలి, అటు నివృత్తి చేయాలి. మరి దాంట్లో భాగంగా మన ప్రభుత్వం అన్ని విధాలుగా ముందుకెళ్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మీద ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులున్నా కూడా అన్ని అధిగమించి 1వ తారీఖుని పెన్షన్ ఇవ్వటమే, జీతాలు ఇప్పించడమే చంద్రబాబు యొక్క టాలెంట్ అది.
ఇది మంచి ప్రభుత్వం. అలాగే మన నియోజకవర్గానికి మంచి ఎమ్మెల్యే మన గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు గారికి, ఈ యొక్క స్టేజ్ మీద ఉన్నటువంటి అధికారులకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి 100 రోజుల్లో పరిపాలనలో మనం ఎన్నో విజయాలు చూసాం. ఈ 5 సంవత్సరంలో కూడా జరగబోయేటటువంటి అభివృద్ధిని మనం నెవరేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. గతంలో 2014-19 వరకు మన గౌరవ శాసనసభ్యులు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. మన గ్రామాలకి ఏదడిగినా ఈ యొక్క గ్రామాలకి ఏదైతే చేస్తే ఈ ప్రజలు సురక్షితంగా ఉంటారో, ఈ ప్రజలకు ఏం చేయాలని చెప్పేసి ముఖ్యంగా డబల్ రోడ్డు అనే కార్యక్రమాన్ని లోసరి నుంచి అలాగే భీమవరం వరకు, అలాగే దొంగపండి మానుపూల గ్రామం, గోట్లపాడు, కొత్త పసుమూరు మూడు గ్రామాలు ఎవరు కూడా తొంగి చూసేటటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఈ దొంగపండి గ్రామానికి డబల్ రోడ్డు వేసినట్లయితే మత్స్యకారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అభివృద్ధి సంక్షేమ విషయంలో కూడా అన్ని తోడ్పడతాయని చెప్పేసి ఆనాడు ఎంతో కృషి చేసి మనకు డబల్ రోడ్డు ఇచ్చేటటువంటి ఘనత ఎవరైతే ఉన్నారంటే మన అంజిబాబు గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తున్నా. అంజిబాబు గారు ఏం చేసినా సరే ఒక సంక్షిప్తమైనటువంటి నిర్దేశంగా చేసేటటువంటి కార్యక్రమాన్ని ఆయన ఈ కార్యక్రమం చేస్తే ఈ ప్రజలకు ఉపయోగపడితే మనం చెప్పనవసరం లేదానికి. మంచినీళ్ళ విషయంలో ఒకనాడు మరి ఆనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది దుష్ట నాయకులందరూ కూడా ఆయన మీద బురద చల్లే కార్యక్రమం చేశారు. కొమ్మనాడ రోడ్లో ఉన్నటువంటి పొలాన్ని ఏ ఉద్దేశంతో
అలాగే మనం పోవడం చాలా బాధగా ఉంటుంది సార్. ఇది ఒకటి ఇమీడియట్గా పరిష్కరించేలా చూడండి సార్. అలాగే మా లోసరు వచ్చేటప్పటికి ఆయకట్టు తక్కువ సార్. హైవే వెళ్ళింది కానీ ఎవరికి ఒక సెంటు భూమి కూడా లేదు సార్. ఈ గ్రామం ఒక్కడికి కూడా ఒక్క సెంటు భూమి లేదు. ఒక హైవే రోడ్డు వెళ్ళింది కానీ ఉన్న ఆయకట్టుకి పట్టా లేదు. కొంత రోడ్డు ఉంది, అది ఎప్పుడు నడక్కి దారికి కూడా పనిచేయదు. సో అందువల్ల ఎవరో ఆ భూమిని సాగు చేయక అలా బీడు భూముల్లా ఉండిపోతున్నాయి సార్. మీరు ఏమన్నా ఒక కిలోమీటర్ రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు వేసి ఏమన్నా 10 స్తంభాలు కరెంట్ వేయితే ఆ భూమి అంతా సాగులోకి వస్తుంది. తద్వారా అక్కడ రైతాంగం కొంత లేబర్ కూడా పని దొరికేలాగా ఉంటుంది సార్. ఎవరన్నా చేసుకోలేని వాళ్ళు ముసలోళ్ళకి ఏమన్నా ఒక అర ఎకరం ఎకరం ఉన్నా సరే వారికి రిలీజ్ కూడా వస్తుంది సార్.
దయచేసి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా శ్రద్ధగా మరి గెలిచిన తర్వాత మన శాసనసభ్యుల వారు భీమవరం నియోజకవర్గంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మరి ప్రజలు ఆయనకు మ్యాండేట్ ఇచ్చారు.
లోసరి గ్రామంలో 100 రోజులు మరి కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మరి మన ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే మరి కోళ్ళ నాగేశ్వరరావు గారు, మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ 100 రోజుల సందర్భంగా పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మరి కూటమిలో మరి మన ఎమ్మెల్యే గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజున అలాగే ప్రతి ఒక్కరూ అనుకుంటారు, మన ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్తే ఎమ్మెల్యే గారు మౌనంగా ఉంటున్నారు, మనం సరిగ్గా మాట్లాడలేదని అనుకుంటారు. కానీ ఆయన పనిలో ఉంటుంది పనితనం. ఏ విషయం అయినా సరే చెప్తే చాలు, ప్రతి రోడ్డే కానీ ప్రతి విషయంలో కానీ అన్నీ కూడా మంచి ఆలోచనతో తీసుకున్నటువంటి ఘనత. మరి ఈవేళ ముఖ్యంగా మీకు చెప్పబోయేది ఏంటంటే, మనం అందరం ఇక్కడ ఆక్వా రైతులుగా చెరువులు చేస్తున్నాం. కానీ చెరువులు చేస్తున్నాం కానీ చెరువుకి ఫిషరీ సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఒక ఎంతో టైం తీసుకుంటుంది. 12 మంది సంతకాలు చేయవలసిన అవసరం ఉంది. అలా కాకుండా మన చెరువులకి మనం రైతాంగంగా పన్ను కడుతున్నాం చెరువు అని, కానీ దానికి ఆక్వా జోన్లో పెట్టమని మన ఎమ్మెల్యే గారి ద్వారాగా మనం అందరూ తరపున తెలియజేస్తున్నాం. ఆక్వా జోన్లో పెడితే మన సర్టిఫికేట్ ఎంఆర్ఆర్లో కానీ మన సచివాలయంలో కానీ అప్లై చేస్తే వెంటనే ఇస్తున్నారు. అలాగే ఫిషరీ సర్టిఫికేట్ ఇస్తే ఒక చెరువుకి, చేపల చెరువుకి కానీ రొయ్యల చెరువుకి కానీ మనం ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలంటే సర్టిఫికేట్ కావాలి, బ్యాంక్కి వెళ్ళాలంటే సర్టిఫికేట్ కావాలి. ఆ సర్టిఫికేట్ ఇప్పుడు నేను ఇంత ఆయాసంగా ఎందుకు చెప్తున్నానంటే ఇంచుమించు నెలలు బట్టి తిరుగుతున్నా, ఇప్పటికి ఇంకా అవలా. అంటే ఆక్వా జోన్లో ఉంటే మన యొక్క చెరువులు మన అన్నీ కూడా ఈ చెరువులే కాబట్టి ఆక్వా జోన్లో పెడితే మనకి రేపొద్దుట మనకి నిధులు ఏదన్నా వచ్చినా సబ్సిడీ వచ్చినా మనకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇది మన ఎమ్మెల్యే గారు ఈ ముఖ్యమైనటువంటి విషయం. అందరూ చెరువులు ఉన్నాయి మనకి, ఇది ఆక్వా జోన్లో పెట్టి మీరు ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.